హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Sircilla. నేను మీ శ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని నెహ్రూ నగర్ లో ఉన్న విజ్ఞాన్ కాన్సెప్ట్ స్కూల్ వద్ద ఉన్నామండి. ఇక్కడ చిన్న పిల్లలు చాలా వివిధ వేషధారణలు మనల్ని అందరినీ ఆకట్టుకుంటున్నారు. మరికొన్ని వివరాలు ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి Nehru Nagar Vignan concept school principal గారు మనతో పాటు ఉన్నారు. మరికొన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో సార్, చెప్పండి సార్.
చెప్పండి మేడం.
చాలా మంది పిల్లలు చాలా క్యూట్ గా అందంగా రెడీ అయ్యి వచ్చారు.
అవునండి, ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా డెబ్బై ఐదవ రిపబ్లిక్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా యొక్క విజ్ఞాన్ చిన్నారులందరూ కూడా ఒక ఐదు వందల మంది విద్యార్థులు వేషధారణలు వచ్చారు. అందులో యాభై మంది రాముడు సీతగాను, మిగతా వాళ్ళు వివిధ రకాల గణతంత్ర దినోత్సవం సందర్భంగా వేషాలంకరణ వచ్చారు. దీనికోసం గాను మా పదో తరగతి విద్యార్థులు చాలా చక్కగా అయోధ్య రామ మందిరాన్ని నిర్మించారు. దీనికోసం మూడు రోజులు డైలీ ఒక పన్నెండు గంటలు శ్రమించి చాలా చక్కగా నిర్మించారు. మా యొక్క సిరిసిల్ల పురవీధుల గుండా ఈ యొక్క అయోధ్య రామ మందిరాన్ని చక్కగా ఊరేగింపు చేసి పిల్లల యొక్క ఈరోజు కార్యక్రమాలన్నీ చాలా చక్కగా నిర్వహించుకున్నాం. దీని అంతటికీ సహకరించిన యొక్క మా పేరెంట్స్కి, ఉపాధ్యాయ బృందానికి అందరికీ కృతజ్ఞతలు. మా యొక్క సార్ మాట్లాడతారు, కరస్పాండెంట్ సార్.
చెప్పండి సార్.
విజ్ఞాన స్కూల్ సిరిసిల్ల ఉన్నటువంటి మా యొక్క ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా పిల్లలందరూ పాల్గొన్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రభాత భేరి కార్యక్రమాల లోపల చక్కగా పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. మా యొక్క తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటాం. అయితే ఈ సంవత్సరం ఏంటిదంటే అయోధ్య రామ మందిరాన్ని పిల్లలు కానీ మనం కానీ దగ్గర నుంచి చూసే అవకాశం లేదు కాబట్టి దాన్ని చూపించే ప్రయత్నంలో భాగంగా మా విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి ఈ యొక్క రామ మందిరాన్ని నిర్మించి దీని ప్రభాత భేరిలో భాగంగా ఊరంతా ఊరేగించడం జరిగింది. ఈ రామ మందిరం యొక్క ప్రాముఖ్యత, ప్రత్యేకత అనేటువంటి విషయాలు పిల్లలకి, తల్లిదండ్రులకు వివరించడం జరిగింది.
ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్ స్కూలు?
స్కూల్ స్టార్ట్ చేసి ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు అవుతుందండి.
ఇరవై సంవత్సరాలు అవుతుందా?
లాస్ట్ ఇరవై సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాం. ఇంతకు ముందు తెలుగు మీడియం ఉండేటువంటి విశ్వభారతి స్కూల్, విశ్వభారతి స్కూల్ ఇరవై ఐదు నుంచి సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. ఇప్పుడు విజ్ఞాన స్కూల్ ఇరవై సంవత్సరాలు నడుస్తూ ఉంది.
ఓకే సార్, ఇంకా ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ప్రతి సంవత్సరం మా స్కూల్లో కూడా జూన్ నుంచి మొదలుకుంటే ఏప్రిల్ ఎండింగ్ వరకు పిల్లలకు అభివృద్ధి కోసము అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ప్లే స్కూల్లో భాగంగా గ్రీన్ డేలు, yellow days and red days అనేటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఫ్రూట్స్ డే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. అండ్ యానిమల్స్ డే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఇలా ప్లే స్కూల్లో భాగంగా అనేక కార్యక్రమాలు ప్రతి నెల నెల పేరెంట్స్ యాక్టివిటీస్ పాల్గొని చేస్తూ అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అట్లాగే హై స్కూల్లో కూడా ఐఐటి ఫౌండేషన్ ఎడ్యుకేషన్ ఇస్తూ ఉంటాం. పిల్లల భాగంగా డిజిటల్ క్లాసెస్ నిర్వహిస్తూ ఉంటాం. పిల్లలకు ప్రతి సంవత్సరం మా స్కూల్ నుంచి పదో తరగతిలో భాగంగా ప్రతి పిల్లలకి టెన్ బై టెన్ జీపీ కనీసం మూడు నుంచి ఐదు పిల్లలకి టెన్ జీపీ వస్తూ ఉంటుంది. అందరూ కూడా ఇంతవరకు ఏ పిల్లాడు మా దగ్గర ఫెయిల్ అయినటువంటి రికార్డు లేకుండా ప్రతి సంవత్సరం ట్రాక్లో ఉన్నాం.
Okay sir, thank you sir.
Thank you madam.
ఇక్కడ మనతో మాట్లాడడానికి ఈ స్కూల్ టీచర్స్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో మేడం,
హాయ్ అండి, నా పేరు నాజియా.
పేరు? ఇక్కడ ఏం చేస్తుంటారు?
నేను ఇక్కడ English teacher and social teacher అండి.
English teacher and social teacher. Okay, చాలా పిల్లలు మంచి మంచి వేషధారణతో రెడీ అయ్యి వచ్చారు.
అవునండి.
మీ కల్చర్ ఆ యాక్టివిటీస్ ఏంటి, వీటి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి.
ఆ, అయితే మేడం బేసిక్గా ఇది నేను మా టెన్త్ క్లాస్ పిల్లల్ని కలిసి చేశామండి.
ఓకే,
ఇక్కడ ఏంటంటే ము- ముఖ్యమైన విషయం మెసేజ్ ఏంటంటే రాముని జీవితం అనేది ఆదర్శంగా ఉండాలి. ఆదర్శం అందరికీ ఆదర్శం అది. అతని జీ అతని జీవనం, అతని అతను ప్లే చేసిన రోల్స్, ఒక తండ్రి, ఒక ఆ, కొడుకుగా, ఒక భర్తగా, ఒక ఒక మంచి రాజుగా తన పరిపాలన, ఇవన్నీ కూడా మా పిల్లలకు అందాలి, అర్థం కావాలి. ఇది ఒక మెసేజ్ లాగా వెళ్ళాలని మేము ఈ గణతంత్ర దినోత్సవం రోజు చేయాలి ఇది అని మేము ఒక నాలుగైదు రోజులు శ్రమించి ఇది చేశామండి. ఇందులో మా మా విద్యార్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా, చాలా భక్తితోని కూడా అది చేశారండి.
మీరు ఏ సబ్జెక్టులకు బోధిస్తారు?
ఇంగ్లీష్ అండ్ సోషల్ అండి.
అంటే క్లాసులు
క్లాసులే madam, sixth to tenth.
sixth to tenth class వాళ్ళకి.
Tenth class.
Okay, ఇది టెన్త్ క్లాస్ పిల్లలు రెడీ చేశారా?
అవును, టెన్త్ అండ్ క్లాస్ టీచర్ అండి.
ఓకే ఓకే, చాలా బాగుంది, మంచిగా ఉంది, అద్భుతంగా త్రీ డేస్ కష్టపడి ఇంత మంచిగా తయారు చేసిర్రు మీ స్కూల్ కి.
అవునండి.
అసలు మీరు మీ స్కూల్ మీరు బోధించ
బేసిక్గా నేను ఇంకా ముస్లిం అండి. అయినా కూడా ఇది మన ఇండియా యునిక్నెస్, అన్ని మతాల సామరస్యం కనబడాలి.
అవునా?
మనమందరం ఒకటి. ఆ హ్యుమానిటీ అనేది మనకు రామాయణం నుంచి బాగా తెలుస్తుందండి. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ- అది అది మెసేజ్గా వెళ్ళాలని నా తాపత్రయం అన్నమాట.
Okay madam, thank you madam. ఇక్కడ మనతో పాటు చాలా అందంగా ముస్తాబై తెలుగు తల్లి, తెలంగాణ తెలంగాణ తల్లి ఉన్నారు చూడండి. హాయ్ రా, నీ పేరు?
హాయ్. విహారిక.
విహారిక. ఎవరు రెడీ చేయించారు?
మమ్మీ.
మమ్మీ రెడీ చేసిందా? ఏ క్లాస్ చదువుకుంటున్నాను?
నైన్త్.
నైన్త్ క్లాసా? చాలా బాగున్నావు, మంచిగా ఉన్నావు. తెలంగాణ తల్లి చాలా మంచిగా రెడీ అయ్యి వచ్చింది. హాయ్, నీ పేరు?
వైష్ణవి.
వైష్ణవ. నీదేంటి ఇది?
భరతమాత.
భరత భరతమాత. చూడండి, భరతమాత చాలా అందంగా ముస్తాబై వచ్చింది మన కోసం. ఏ క్లాస్ చదువుకుంటున్నారు?
టెన్త్.
టెన్త్ క్లాసా? ఓకేరా. ఇక్కడ మనతో పాటు విజ్ఞాన్ కాన్సెప్ట్ స్కూల్ చిన్న పాప, ఒక చిన్న పాప ఉంది మనతో. చాలా చక్కగా అద్భుతంగా రెడీ అయ్యి వచ్చింది చూడండి, ఇక్కడ కనిపిస్తుంటే. హాయ్ రా, నీ పేరు?
ఆరాధ్య.
ఏ స్కూల్? ఏంటో ఇదే స్కూల్ మీది?
ఇదే
నువ్వేమి ఎలా అందంగా ఇంత చక్కగా రెడీ అయ్యావు కదా, ఎవరు రెడీ అయ్యారు?
మా
మమ్మీ రెడీ చేయించిందా? ఓకే, చాలా బాగున్నావు. ఇక్కడ మనతో పాటు సీత సీతగా రెడీ అయ్యి చాలా చక్కగా అద్భుతంగా రెడీ అయ్యి వచ్చింది ఈ పాప. చూడండి ఎంత బాగుందో, చాలా చక్కగా అద్భుతంగా. హాయ్, నీ పేరేం పేరు?
హాయ్.
ఏం చదువుకుంటున్నావు?
అశ్విత. You English.
English. ఏం చదువుకుంటున్నావు నువ్వు?
యూకేజీ.
యూకేజీయా? ఎవరు రెడీ చేయించారు?
అత్త.
అత్త. అత్త రెడీ చేయించిందా? Okay okay. ఇక్కడ మనతో పాటు చాలా చక్కగా అందంగా ముస్తాబైన చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చూద్దాం. హలో, నీ పేరు? ఏం స్కూల్ అంటే ఏం చదువుకుంటున్నావు?
అవునా, ఓకే. మంచిగా ఎవరు రెడీ చేయించారు నిన్ను?
Mummy.
మమ్మీయా? ఓకే. మరికొంతమంది పిల్లలు ఉన్నారు, వారిని కూడా అడిగి అడుగుదాం. హలో, నిన్ను మీ పేరు?
Hello. Nityesh.
ఏం చదువుకుంటున్నావు?
థర్డ్.
థర్డ్ క్లాసా? ఓకే. నిన్ను ఇంత చక్కగా ఎవరు రెడీ చేయించారు?
మదర్. మమ్మీ.
మమ్మీయా? ఓకే. హాయ్ చెప్తారా? నీ పేరా?
Sri Nivedita.
Shri Nivedita. Okay. నిన్ను ఎవరు రెడీ చేయించారు?
Mother.
Mother. Mummy ready చేయించిందా? చాలా బాగుంది నీ వేషధారణ, చాలా చక్కగా క్యూట్ గా ఉన్నావు, బుద్ధిగా ఉన్నావు. హాయ్, నీ పేరు?
Sarvagna.
Selvagna. Okay. ఏ క్లాస్?
థర్డ్.
థర్డ్ క్లాసా? నిన్నెవరు రెడీ చేయించారు?
మమ్మీ.
మమ్మీ రెడీ చేయించిందా? చాలా బాగున్నావు. ఇక్కడ చూడండి, మనకు చిన్న పిల్ల క్యూట్ గా ఒక లాయర్, మనకు చిన్న లాయర్ వచ్చింది. హాయ్ రా. హాయ్, ఏం పేరు నీ పేరు?
Madhupriya.
మధుప్రియనా? ఓకే. ఏ క్లాస్?
థర్డ్.
థర్డ్ క్లాసా? నిన్నెవరు రెడీ చేయించారు?
Mummy.
Mummy ready చేయించిందా? ఓకే, చాలా బాగున్నావు. ఇక్కడ చూడండి, ఇంకొక సీత, చిన్న సీత, చాలా క్యూట్ గా ముద్దుగా ఉంది. హాయ్. హాయ్, నీ పేరు?
Hanisha.
Anisha. నిన్నెవరు రెడీ చేయించారు?
మా మమ్మీ.
మమ్మీ రెడీ చేయించిందా? ఓకే. ఇక్కడ చిన్న హనుమాన్ ఉన్నాడు మనకి, చిన్న బాల హనుమాన్. హాయ్, నీ పేరు?
హాయ్. Ishwarnanda.
Vishwananda. ఎవరు రెడీ చేయించారు నిన్ను?
మమ్మీ.
మమ్మీయా? ఏం చదువుకుంటున్నావు?
Fifth class.
Fifth క్లాసా? ఓకే, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, మనకు చిన్న శివాజీ ఉన్నాడు, ఇక్కడ మనకు కనిపిస్తున్నాడు. చాలా ముద్దుగా చాలా క్యూట్ గా భలే రెడీ అయ్యాడు. హాయ్, నీ పేరు?
హాయ్. Likhith.
Nikhit.
Likhith.
Likhith. ఏ ఏ క్లాస్?
Sixth.
Sixth క్లాసా? ఎవరు రెడీ చేయించారు?
మా డాడీ.
మీ డాడీ రెడీ చేయించాడా? ఓకే. చూడండి, సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు లిఖిత్. చాలా బాగుంది, చాలా మంచిగా బుద్ధిగా రెడీ అయ్యి వచ్చాడు. ఇక్కడ చూడండి, మనకి రాముడు, చిన్న రాముడు, బాలరాముడు కనిపిస్తుంది. హలో, నీ పేరు?
Hello. Dikshit.
Dikshit. ఏ క్లాస్?
First class.
First క్లాసా? ఎవరు రెడీ చేయించారు?
మా మమ్మీ.
మమ్మీయా? ఓకే. హాయ్, ఇక్కడ చిన్న పాప ఉంది, ఒకసారి చూద్దాం. హాయ్ రా, నీ పేరేం పేరు?
హాయ్. నేసి.
స్నేహ శ్రీయా. ఓకే, ఏం చదువుకుంటున్నాను?
ఎల్కేజీ.
ఎల్కేజీ చదువుకుంటున్నావా? నిన్ను ఇంత మంచిగా ఎవరు రెడీ చేయించారు?
మమ్మీ.
మమ్మీయా? ఓకే, చాలా బాగున్నావు. హాయ్, నీ పేరు?
కార్తికేయ మహా.
కార్తికేయ మహా. ఎవరు రెడీ చేయించారు?
మా మమ్మీ.
మమ్మీ రెడీ చేయించిందా? చాలా బాగున్నావు. ఏ క్లాస్ చదువుకుంటున్నాను?
యూకేజీ.
యూకేజీయా? ఓకే. ఇక్కడ మనతో పాటు ఇంకా చాలా మంది పిల్లలు ఉన్నారు. వారి వేషధారణ చాలా మందిని ఆకట్టుకునే విధంగా చాలా అద్భుతంగా అందంగా ఉంది.